వరుసకు మరదయ్యే వ్యక్తితో వివాహేతర సంబంధం కొనసాగించి సొంత కూతురుని ఆ దుర్మార్గుడి కామాగ్నికి బలి చేసిన తల్లి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని అమ్మ ఆసుపత్రిలో శనివారం అబార్షన్ కేసు విచారణలో దారుణాలు వెలుగుచూశాయి. నరసింహులపేట మండలంలోని ఓ గ్రామానికి చెందిన దంపతులు విభ విభేదాలతో కొన్నాళ్లుగా వేర్వేరుగా ఉంటున్నారు. భార్య తన కూతురితో కలిసి భువనగిరి జిల్లా ఘట్కేసర్ ప్రాంతంలో నివాసం ఉంటుంది. ఈ క్రమంలోని ఆమెకు మరది వరుసయ్యే రాము అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఏర్పడింది. తల్లిని వలలో వేసుకున్న దుర్మార్గుడు ఈడుకొచ్చిన కూతురికి కన్నేశాడు. తల్లి ప్రోద్బలంతో దుర్మార్గుడు పలుమార్లు హత్యాయత్నానికి పాల్పడటంతో బాలిక గర్భం దాల్చింది. ఈ విషయం ఎవరికి చెప్పుకోవాలో తెలియక సదరు బాలిక కొద్ది రోజుల క్రితం అమ్మమ్మకు తెలిపింది. ఈ విషయం గుట్టు చప్పుడు కాకుండా తొర్రూరులోని అమ్మ ప్రైవేటు ఆసుపత్రిలో బాలికకు అబార్షన్ నిర్వహించారు. బాలికకు అబార్షన్ జరిగిన విషయం చైల్డ్ లైన్ కు ఫిర్యాదులు అందటంతో అధికారులు విచారణ చేపట్టారు. విచారణలో తల్లి, ఆమె ప్రియుడి దారుణాలు వెలుగులోకి వచ్చాయి. అబార్షన్ నిర్వహించిన ఆసుపత్రి యాజమాన్యంపై బాలికపై పలుమార్లు అత్యాచారానికి ఒడిగట్టిన రాము, అందుకు సహకరించిన బాలిక తల్లిపై అత్యాచారం, పోక్సో కేసులను పోలీసులు నమోదు చేశారు.
రాసుకుంటాను అంటారు. చర్చ చేస్తారు అని పెడతారు కదా, చర్చ లేదా?